హాయ్ హలో ఫ్రెండ్స్, స్వాగతం సుస్వాగతం నేమావారి సిల్క్ మిల్స్ కి. వన్స్ మోర్ ఈ రోజు నూతన సంవత్సరం దగ్గరకు వస్తుంది కదా, హ్యాపీ న్యూ ఇయర్ కి లేటెస్ట్ డిజైన్స్ అండ్ మనకు సంక్రాంతి దగ్గరకు వస్తున్నాయి కదా ఫ్రెండ్స్. మీకు ఈ రోజు ఈ టైంలో స్పెండ్ అయిన టైంలో పర్చేజ్ చేయవలసింది ఇదే. డిసెంబర్ అండ్ జనవరిలో వచ్చేది మనకు సంక్రాంతి కాబట్టి ఫస్ట్ డిసెంబర్ లో మనం పర్చేజ్ చేస్తేనే జనవరిలో అయితే మనకి సెల్లింగ్ అవుతుంది. అందుకే నూతన సంవత్సరం అండ్ సంక్రాంతి స్పెషల్ ఆఫర్ సారీస్ అనేది లేటెస్ట్ గా మీ ముందట తీసుకొచ్చాను. అన్ని వేరే వేరే ఫ్యాబ్రిక్స్ అనేది ఏబుల్ గా ఉంటది అండ్ కలర్స్ డిజైన్స్ అన్ని డిఫరెంట్ అనేది ఎంత బాగుంది అంటే ఎంత లేటెస్ట్ యూనిక్ అయిన డిజైన్స్ అండి. ప్రతి ఒక్క ఫ్యాబ్రిక్ వేరే, డిజైన్స్ వేరే. మీకు ప్రతి ఒక్క మహేశ్వరిలో కావాలంటే మహేశ్వరిలో, పార్టీ వేర్ లో కావాలంటే పార్టీ వేర్ లో, మల్ కాటన్ లో కావాలంటే మల్ కాటన్ లో, చందేరి కాటన్ లో కావాలంటే చందేరి కాటన్ లో, రామ్యాంగోలో కావాలంటే రామ్యాంగోలో, బనానా సిల్క్ అంటే లేటెస్ట్ గా మనది క్యాట్లాగ్ అనేది లాంచ్ అయిందండి. బనానా సిల్క్ అనేది, పపయా సిల్క్ అనేది మీకు ప్రతి ఒక్క ఫ్యాబ్రిక్ అనేది మీ ముందటికనే నేమావరి అనేది తీసుకొచ్చాదండి. ఇది చూడండి ఎంత బాగుంది. Party wear totally A to Z party wear collection అనేది ఎంత బాగుంది. నేను కూడా అదే కట్టుకున్నానండి, నాకు అయితే భలేగా నచ్చింది. దీనికి వచ్చి కాంట్రాక్ట్స్ ఎంత బాగుందంటే భలేగా ఉంది స్పేస్ సిల్క్ లో. ఇది చూడండి, మనకు కస్టమర్ డిమాండ్ అయినది ఏంటిది అనుకుంటున్నారా? ఈ ఫ్యాబ్రిక్ ఏమనుకుంటున్నారా? గెస్ చేయండి ఫ్రెండ్. ఇది మీరు గెస్ చేయాలనుకుంటున్నాను, కానీ అదే మీకు కస్టమర్ కొందరికి తెలియదు కాబట్టి చెప్పేస్తున్నాను. కోటా సిల్క్, కోటాలో మనకు వచ్చే డిజిటల్ ప్రింట్ అనేది కోటాలో మీ ముందటికనే తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఇప్పుడు మనకు దగ్గర దగ్గర పార్టీ వేర్స్ చాలా మంది ఫ్రెండ్స్ అడుగుతున్నారు. మనకు party wear A to Z college పిల్లలకు చాలా డిమాండ్ చేస్తున్నారు. అందుకే మన నేమావరి త్రూ ఫ్యాక్టరీ నుంచి కొత్త కొత్త లేటెస్ట్ అయిన డిజైన్స్ అనేవి మీ ముందటికి తీసుకొచ్చాను. ఇది చూడండి ఎంత బాగుంది, ఎంత యూనిక్ గా ఉంది. బటర్ఫ్లై అయితే చాలా బాగుంది, భలేగా ఉంది కదా. ఇది చూడండి space silk, completely space silk వస్తుంది. Plain saree and contrast blouse ఎంత బాగుంది చూడండి. పూసల వరకు ఎంత బాగుంది, ఎంత యూనిక్ గా ఉంది ఫ్రెండ్స్ చూడండి. ఇది చూడండి, ఇది వచ్చి ప్యూర్ స్పేస్ సిల్క్ లో వస్తదండి. ఇది చూడండి, మనకు మ్యారేజెస్ లో కూడా యూజ్ చేయొచ్చు, పార్టీ వేర్ లో కానీ మనము ఎటైనా బయటికి టూర్స్ కి వెళ్తాం కదా, ఫోటో వీడియో షూట్ కి వెళ్తాం కదా మ్యారేజెస్ లో, దానికి యూజ్ అయ్యేది. చూడండి ఎంత బాగుంది కాంట్రాస్ట్ బ్లౌజ్ అండ్ సారీ చూడండి ఎంత యూనిక్ గా ఉంది. ఇది చూడండి ఎంత బాగుంది, సూపర్ గా ఉంది కదా ఫ్రెండ్స్. ఇది చూడండి ఎంత బాగుంది. Thank you. జై హింద్, జై భారత్, జై తెలుగు.